హలో గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఓకే గైస్, ఈరోజు లాంగ్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. రీసెంట్గా వచ్చేసి వన్ మంత్ నుంచి లాంగ్ వీడియో అనేది చేయలేదు. సో ఏంటంటే చిన్న చిన్న వీడియోస్ అనేవి అదే షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. బట్ నాకు లాంగ్ వీడియో చేయడానికి అయితే కుదరలేదు. ఈరోజు get ready with me video అనేది చేశానండి. ఆ వీడియోని మీతో షేర్ చేయబోతున్నాను. ఎందుకు రెడీ అవుతున్నాను అంటే నా మ్యారేజ్ యానివర్సరీకి నేను సింపుల్గా ఎలా రెడీ అయ్యాను, ఎలా makeup చేసుకున్నాను, అండ్ నా డైలీ ఫేస్కి యూజ్ చేసుకునే క్రీమ్తో నేను ఎలా makeup చేసుకున్నాను అని చెప్పేసి మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. అండ్ శారీ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి గైస్. శారీని వచ్చేసి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి చాలా ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. నేను కట్టుకున్న శారీ వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీసేనండి. చాలా బాగా నచ్చింది. సో నేను అది వచ్చేసి ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. శారీ బాగుందా గైస్? నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఫేస్కి makeup అయితే వేసుకోవడానికి ట్రై చేస్తున్నానండి. ఫేస్కి makeup అనేది నేను ఎక్కువ వేసుకోకూడదు అని చెప్పేసి అనుకున్నాను, ఫిక్స్ అయిపోయాను మైండ్లో. సో అందుకు నేను ఫస్ట్ నా ఫేస్కి వచ్చేసి లైట్గా స్ట్రోబ్ క్రీమ్ను అప్లై అయితే చేసుకున్నాను అండి. నైబీ కంపెనీ స్ట్రోబ్ క్రీమ్, ఇది మాయిశ్చరైజర్ టూ ఇన్ వన్ అయితే ఉంటుంది. Strobe cream plus moisturiser two in one అండి. ఇది వచ్చేసి నాకు పర్పుల్లో అయితే తీసుకున్నాను. ఇది నైంటీ నైన్ రూపీస్ ఎంతో అనుకుంటాను. చిన్నదండి, టెన్ గ్రామ్స్ అయితే ఉంది. సో అది కొంచెం అప్లై చేసుకున్నానండి ఫేస్కి. తర్వాత వచ్చేసి నేను డైలీ వేర్కి సారీ డైలీకి ఫేస్కి అప్లై చేసుకునే పాండ్స్ వైట్ బ్యూటీని కొంచెం తీసుకొని ఫేస్ మీద అయితే అప్లై చేసేసుకున్నాను. ఇది ఫస్ట్ ఇది ఒక్కటి అప్లై చేసుకోవచ్చు కదా అంటారు. సో ఏంటంటే ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి నా ఫేస్ కొంచెం డ్రైగా ఉందండి. అందుకు నేను కొంచెం మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకున్న తర్వాత పాండ్స్ వైట్ బ్యూటీ క్రీమ్ని అప్లై అయితే చేసుకున్నాను. తర్వాత వచ్చేసి అండ్ ఆ బ్రోకి వచ్చేసి కొంచెం షేడింగ్ అనేది డ్రా అయితే చేసేసానండి. అదేంటంటే కొంచెం డ్రా చేసిన తర్వాత కొంచెం ఏందో నాకు అప్ అండ్ డౌన్ అనిపించింది. సో నేను మస్కరా బ్రష్ ఉంటుంది కదా, పాత బ్రష్, అదొకటి తీసి పెట్టుకున్నానండి. దాంతో నేను సెట్ అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ ఫేస్కి ఫేస్ పౌడర్ అనేది నేను యూజ్ చేసుకునే యాడ్లీ కంపెనీ ఫేస్ పౌడర్ని, makeup పౌడర్ అయితే కాదండి, నార్మల్ ఫేస్ పౌడరే అప్లై చేసుకున్నాను. అదైతే వీడియోలే కట్ అయిపోయింది. సో గైస్ సారీ అండి, ఆ వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. తర్వాత ఫేస్కి పౌడర్ అప్లై చేసుకున్న తర్వాత ఎల్ ఎయిటీన్ అది కాటుక ఉంటుంది కదా, అదైతే ఐస్కి అప్లై చేసుకున్నానండి. నేను కాటుక అనేది చాలా తక్కువగా పెట్టుకుంటాను, ఎందుకంటే నా ఐస్ అనేది నా నాకు కాటుక పెట్టుకుంటే సెట్ అయితే అవ్వదండి, రెడ్డిష్ అయితే అయిపోతాయి. సో అందుకు నేను ఎప్పుడైనా అకేషన్స్ అయితేనే నేను కాటుక అనేది పెట్టుకుంటాను. కాటుక పెట్టేసుకున్న తర్వాత నేను మస్కరా అయితే వేసుకున్నానండి. మస్కరా కూడా నైబీ కంపెనీ వాళ్ళదే మస్కరా అనేది యూజ్ చేసుకున్నాను. ఇది కలర్స్ అయితే చాలా బాగా వస్తాయండి.
సో, నైబీ కంపెనీలో కూడా మనకు మంచిగా వచ్చేసి ఆహ్, రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇక్కడ నేనొచ్చేసి లిప్స్‌కి ఆహ్, లిప్ బామ్ అప్లై చేసుకునే ముందు నేనేం చేశానంటే ఆహ్, షుగర్ పాప్ కంపెనీ వాళ్ళది లిప్ లైనర్ అనేది వేసుకున్నాను. డ్రా చేశానండి. లైట్‌గా వచ్చేసి ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు లిప్ బామ్ అనేది అప్లై చేసుకుంటున్నాను. ఇదొచ్చేసి నైబీ కంపెనీదేనండి. ఆహ్, స్ట్రాబెర్రీ ఆహ్, సారీ బ్లూబెర్రీ లిప్ బామ్ అనుకుంటాను అది. చాలా ఫ్లేవర్ అయితే చాలా బావుంది. స్వీట్ స్వీట్ ఆహ్, స్వీట్ స్వీట్‌గా అయితే ఉంది. సో, అదేదో ఫ్రూట్‌ది అనుకుంటాను. సో, ఇది నేను ఫేస్‌కైతే makeup అనేది ఫినిష్ అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు హెయిర్స్‌కి హెయిర్ స్టైల్ అనేది వేసుకునే ముందు ఆహ్, నేను బ్యాంగిల్స్ అయితే వేసుకుందామా అని చెప్పేసి ఇంట్లో ఉన్న బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. అవి పేరప్ అయితే చేసేసుకున్నాను. నా దగ్గర యెల్లో కలర్ ఇంకా బ్లాక్ కలర్ అయితే టూ కలర్స్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. సో, అవి రెండు కలిపేసి పేరప్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇంకా శారీ అయిపోయింది. ఫేస్‌కి makeup అయిపోయింది. బ్యాంగిల్స్ అయిపోయాయి. తర్వాత హెయిర్ స్టైల్ అండి. డైలీ అనుకుంటూ ఉంటాను. ఏదైనా అకేషన్స్ ఉంటే మంచి మంచి హెయిర్ స్టైల్స్ వేసుకోవాలి. ఏం వేసుకుందాం అని చెప్పేసి ఏదేదో థాట్స్ అయితే వస్తూ ఉంటాయండి. అది ట్రై చేద్దాం, ఇది ట్రై చేద్దామని. బట్ ఏంటంటే మేము ఆ టైంకి వేసుకునేటప్పుడు ఏంటంటే ఏదో ఒకటిలే పెట్ వేసేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి మనసులో అనిపించేస్తుందండి. సో, నాకేందో మనసులో అద ఆహ్, ఈ హెయిర్ స్టైల్ వేసుకోవాలనిపించింది. ఇదైతే ట్రై చేసేసాను. ఫస్ట్ అయితే సో, ఇది నేను వచ్చేసి ఇది ఫస్ట్ టైమే అయితే వేసుకున్నానండి. ఎప్పుడు వేసుకోలేదు. ఇప్పుడు వేసుకునే హెయిర్ స్టైల్ మీరు చూసుంటారు, చాలా చాలా మంది వేసుకొనే ఉంటారు. ఆహ్, ఇది బ్రైడ్స్‌కి ఎక్కువ వేస్తూ ఉంటారండి. నేనొచ్చేసి సైడ్‌కి వేశాను. ఇది వెనకాల నార్మల్‌గా బ్రైడ్స్‌కి ఎక్కువగా వేస్తారు. హ్మ్. మీకు చూస్తే అర్థమవుతుంది కదా! ఈ విధంగా సైడ్‌కి నేను పిన్ పెట్టేసుకొని ఆహ్, సైడ్ పోనీ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా నేను ఆహ్, టూ పార్ట్స్‌గా డివైడ్ చేసేసి హెయిర్ స్టైల్ అనేది ఆహ్, వేస్ వేసుకోవడానికి ట్రై చేస్తున్నానండి. ఫస్ట్ టైం నా హెయిర్ మీదే నేను ఈ హెయిర్ స్టైల్ అనేది ట్రై చేశాను. సో, గైస్ హెయిర్ స్టైల్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే నేను ఆల్రెడీ వేసుకొనైతే చూడలేదండి. ఇక్కడే ఈ వీడియో ఇవి ఈ యానివర్సరీకి వేసుకుందాంలే అని చెప్పేసి ఒకసారి మనసులో అనుకోని ఉన్నాను. సో, అందుకు అప్పటికప్పుడు అనుకోని మనసులో ఈ హెయిర్ స్టైల్ అయితే ట్రై చేశాను. ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం కన్‌ఫ్యూజ్ అయితే అయ్యానండి. ఆహ్, ఒకసారి రెండు సార్లు వేస్తేనే కదా మనకు ఏదైనా చేతి వాటం అనేది మంచిగా అయితే వేసుకోవడానికైతే బావుంటుంది. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం గాబరా అయితే పడాను పడ్డానండి. ఆహ్, ఏందంటే ఇవి రబ్బర్స్ ఉంటాయి కదా! బ్లాక్ రబ్బర్స్ అవి కూడా ఇరిగిపోతూ ఉన్నాయి. సో, అందువల్ల కొంచెం అయితే లేట్ అయిపోయింది. ఇది చాలా సింపుల్‌గా అయితే వేసుకోవచ్చండి. ఏందంటే వి- ఈ హెయిర్ స్టైల్ వేసుకున్న తర్వాత కూడా చిన్న చిన్న ఏదైనా డెకరేషన్ లాంటివి ఉంటాయి కదా! అవి హ్మ్, ఫ్లవర్స్ అయినా అలాంటివి, అలాంటివి పెట్టుకున్నా చాలా బావుంటుంది. ఓహ్, ఏంటంటే మనం ఒకరికి వేస్తే ఇంకా ఆహ్, హెయిర్ స్టైల్ అనేది మంచిగా అయితే లుక్ అయితే ఉంటుంది. సో, నేనేందంటే తొందర తొందరగా ఇదొకటి వేసుకో వేసుకుందాం అని చెప్పేసి మనసులో అనుకోని ఈ విధంగా అయితే తొందరగా అయితే వేసేసుకున్నానండి. సో, హెయిర్ స్టైల్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది.
ఇంకా దీనికి హెయిర్ స్టైల్కి నేను ఎటువంటి డెకరేషన్ అయితే చేయలేదండి, అలా వదిలేసాను అంతే. పెద్దగా ఏంటంటే ఇప్పుడు హెయిర్ స్టైల్ మీద పెద్దగా ఫోకస్ అయితే పెట్టలేదు, ఏందో సింపుల్గా అయితే వేసుకుందాం అనిపిస్తూ ఉంటుంది. ఇంకేందంటే హెయిర్ స్టైల్ కూడా ఫినిష్ అయితే అయిపోయిందండి. తర్వాత ఇయర్ రింగ్స్ ఇంకా మెల్లో ఏమైనా చైన్స్ అయితే వేసుకుందాం అనుకున్నాను. సో ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి నా నా చిన్న పాప అండి, అవి తీసుకున్నాను. అండ్ ఇక్కడ నేను ముత్యాల దండ ఒకటి తీసుకున్నానండి. ఇవి రెండు గోల్డెన్ అండి. ఇది అది ఏందిరా అంటారు, గోల్డ్ నెక్లెస్ అండి. అది వచ్చేసి రాళ్ళ నెక్లెస్ అంటారు కదా. సో ఆ రాళ్ళ నెక్లెస్ అయితే నేను పెట్టుకోక చాలా ఇయర్స్ అయితే అయింది. సో ఏంటంటే ఈ ఈ యానివర్సరీకి పె పెట్టుకుందాం అని చెప్పేసి మనసులో అనుకొని అది తీసుకున్నాను. అది తీసుకొని వే వేసుకోవాలని చెప్పేసి అనుకున్నానండి. ఈ ఇయర్ రింగ్స్ ఏంటంటే నార్మల్గా నా దగ్గర ప్లెయిన్ అయితే ఉన్నాయి గోల్డ్వి. మా పాప తెచ్చుకొని ఉంది కదా అని చెప్పేసి స్టోన్ సెట్ చేసుకుందాం అని చెప్పేసి పేరప్ చేసుకున్నాను. అంటే శారీ మీదకి రెడ్ కలర్ శారీ ఉంది కదా, అంటే దాంట్లో కలర్ ఉంది కాబట్టి నేను రెడ్ కలర్ ఇయర్ రింగ్స్ అనేది పేరప్ అయితే చేసేసుకున్నానండి. నేను ఇది స్టోన్ నెక్లెస్ కూడా పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి ప్యూర్ ముత్యాల దండ అండి. ఇది నాకు చాలా ఇష్టం ఈ ముత్యాల దండ వచ్చేసి. ఇది నేను కావాలని ఇష్టపడైతే చేయించుకున్నాను. ఆ డాలర్ వచ్చేసి లెవెన్ గ్రామ్స్ ఎంతో అయితే ఉందండి ఆ డాలర్ వచ్చేసి. ఇప్పుడైతే గోల్డ్ అయితే అస్సలు చేయించుకోలేమండి, చాలా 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 పెరిగిపోయింది. సో ఈ హారం అది చేయించుకునేసరికి అప్పుడు సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, అప్పుడు చేయించుకున్నాను. సో ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉండండి. ఇంకా కొంచెం అయితే మిగిలిపోయింది. ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను. శారీ వచ్చేసి కొంచెం స్మెల్ అయితే అనిపించిందండి. ఎందుకంటే కొన్ని కొత్త శారీస్ వచ్చేసి మనకు ప్యాకింగ్లో వచ్చేసరికి కొంచెం స్మెల్ అయితే వస్తుంటే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, బట్ నాకు ఆ స్మెల్ అయితే నాకు నచ్చలేదు. సో ఏంటంటే నేను కొంచెం పర్ఫ్యూమ్ యూజ్ చేసుకుందామని చెప్పేసి పర్ఫ్యూమ్ అయితే యూజ్ చేశాను. నేను అసలు నార్మల్గా అయితే పర్ఫ్యూమ్స్ అస్సలు యూజ్ చేసుకోను. ఇదేంటంటే నాకు పర్పుల్ యాప్లో వచ్చేసి బై చేసేసరికి నాకు కొన్ని అది ఐటమ్స్ తీసుకున్న తర్వాత ఇది పర్ఫ్యూమ్ అనేది ఫ్రీ గిఫ్ట్ కింద వచ్చిందండి. అది యూజ్ చేసుకున్నాను. చాలా బాగుంది, చాలా మైల్డ్గా అయితే ఉంది. అసలు నాకు నా నార్మల్గా మైగ్రేన్ అయితే ఉంది. పర్ఫ్యూమ్స్ వచ్చేసి నేను అస్సలు యూజ్ చేయనండి, పర్ఫ్యూమ్స్కి చాలా దూరంగా అయితే ఉంటాను. సో అందువల్ల మైల్డ్గా ఉంది కాబట్టి నేను అది యూజ్ చేసుకున్నాను. తర్వాత హ్యాండ్స్కి వచ్చేసి నివియా బాడీ లోషన్ అయితే అప్లై చేసేసుకున్నానండి. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.